ఈ అవకాశం ఇచ్చిన దేవుని నామానికి వందనాలు, బ్రదర్ గారికి వందనాలు, కూడి వచ్చిన అందరికీ వందనాలు. మాది శ్రీకాకుళం. అయితే ఎప్పటి నుంచో అంటే నేను ఇరవై మూడు రెండు వేల అది ఇరవై మూడు నుంచి కొంచెం మా పాప మ్యారేజ్ అయింది, తర్వాత నా ఆపరేషన్ అయింది. తర్వాత లేటంటే ఆగా అంతకు ముందు నుంచి కూడా మా అమ్మగారు నాన్నగారు అలా వరుసగా చనిపోవడం, చాలా బాధలో ఉన్నా నేను. ఎంత అంత కాదంటే ఉంటున్నామో చేస్తున్నాం కానీ చాలా బాధ, ఎంత బాధ అంటే మనసుకి చాలా బాధలు ఉండేదాన్ని. అయితే ఇంక తర్వాత అలాగా నేను చాలా బాధపడుతూ ఉండేదాన్ని. కానీ దేవుడి మాటలు ఖాళీ ఉంటే దేవుడి మాటలు యూట్యూబ్లో వినడం, తర్వాత చర్చికి వెళ్ళడం, అలా ప్రార్థన చేసుకోవడం. మరి మాకు తెలియదు కదా అప్పుడు ఎప్పుడు ఇంకా అడగడం పని అనమాట. ఇది ఇలాగ ఉంచండి ప్రభా, ఇది ఇవ్వండి పిల్లల చదువులని అదని ఇదని ఎలాగ అడగడం పని చేసి దాన్ని. ఖాళీ దొరికితే ప్రార్థన, తర్వాత యూట్యూబ్లో వాక్యాలు వింటుంటే ఇలాగ వింటుంటే నాకు ఈ సంవత్సరము జనవరి ఫస్ట్ నుంచి వచ్చిందనమాట. అంటే ఏమనంటే నాకు అది ఎలా చూస్తున్నాను, కానీ నాకు ఇంత నేను పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది బాప్టిజం తీసుకొని, కానీ ప్రార్థన చేస్తున్నానే కానీ కొంచెం ఏదో ఇదిలాగా నమ్మకం లేనట్టు అయిపోతుంది. అయితే యూట్యూబ్లో ఏం చేస్తున్నానంటే ఏవో అప్పులు తీరడానికి వాటికి కొంచెం ఎక్కువ అయిపోయి మాకు సలహాలు ఏవో ఉంటాయి కదా, అవి చూద్దాం అన్నట్టు నేను అలాగ తీస్తున్నాను. తీస్తుంటే అవన్నీ వస్తున్నాయి, చెప్పినవి ఏవి వింటుంటే నాకు ఇదిలా అయిపోతుంది ఏటోలా ఉందని తీసేసి అలా చూస్తుంటే అప్పుడు సాక్ష్యం వచ్చిందనమాట. ఇలాగా నైట్లోని thank you Jesus చెప్పగానే అప్పులు తీరిందని ఇలా రాగానే నేను చూశాను. కానీ ఎన్నో వస్తుంటాయి కదా, ఇలాగ ఏటోలే నమ్మడం ఏం ఇది లేదు అనుకుంటున్నాను నేను. అనుకొని మళ్ళీ అలాగా మళ్ళీ వస్తుంటే తీసాను. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అలా రోజు వస్తుంది, వస్తుంటే అప్పుడు చూసాను ఏంటనేసి చూస్తాను. చూసిన తర్వాత విన్నాను, విన్న తర్వాత ఇంకా అలాగ నేను ఆ లైక్ చేయడం వల్ల అలాగ వస్తుందన్నమాట. అన్ని వాక్యాలు వస్తుంటే వాక్యాలు వింటూ బ్రదర్ గారు వాక్యాలు చెప్తుంటే అవన్నీ వింటున్నాను. వింటుంటే అప్పటి వరకు నాకు ఎంతో బాధ, ఎంతో వేదనగా ఉండేది. ఆ తర్వాత వింటున్న కోల్ది నాకు ఏదంటే అప్పుడు thank you Jesus చెప్పడం వల్ల ఎంతో బాగా ధైర్యంగా వస్తుందని నేను అప్పటి నుంచి మూడున్నర ప్రేయర్ కూడా చాలా రోజులు చూడలేదు నేను. ఇవన్నీ ఇలాగే ఉంటాయేమో అనుకునేదాన్ని కానీ చూడలేదు. చూడకపోతే వాక్యాలు వినేదాన్ని, మళ్ళీ ఊరుకునేదాన్ని, లేకలేకపోయి మళ్ళీ ఉండిపోయేదాన్ని. ఆ తర్వాత అంటే నాలుగు నుంచి లేచి ప్రార్థన చేసేదాన్ని, కానీ మామూలుగా అడగడం పని మీదే ప్రార్థన చేసుకునేదాన్ని, కానీ ఇలా చెప్పడం అది తెలియదు మనకి. అయితే అప్పుడు ఏమైందంటే ఆ తర్వాత విన్న తర్వాత thank you Jesus చెప్పాలి, ఎలాగైనా మూడున్నరకు లేచి అప్పుడు ఇలా చెప్పాలని వాక్యాలు విన్ని కోల్ది అప్పుడు చెప్తున్నారు, మూడున్నర ప్రేయర్లో ఉండండి, thank you Jesus చెప్పండి అని చెప్తుంటే అప్పుడు మేము విన్నాను అనమాట. విన్న తర్వాత లెగిసి చేసేదాన్ని. చేసిన తర్వాత ప్రార్థన చేస్తున్న కొలది మాకు అంటే నాలో చాలా ధైర్యం వచ్చింది. చాలా వేదన, చాలా బాధ, ఇన్ని మనుషులు అంటే ముగ్గురిని కోల్పోయాం ఇంట్లోని, పెద్దవాళ్ళు లేరు. తర్వాత ఇలాగ అప్పులు సమస్య వచ్చింది, ఎలాగా ఏటని అలా బాధలో ఉండిపోయి చాలా వేదన పడేదాన్ని. అత వినిన తర్వాత ఈ సాక్ష్యాలు ఇవన్నీ సాక్ష్యాలు వాక్యం వినిన తర్వాత నాకు చాలా ధైర్యం వచ్చింది. Thank you Jesus చెప్పిన తర్వాత చాలా ధైర్యం వచ్చింది. ఇంత అంత ధైర్యం కాదు అస్సలు. నేను ఇన్ని సంవత్సరాలు కూడా నేను వినలేదు, ఇలాంటి వాక్యం వినలేదు, ఇలాంటి thank you Jesus కూడా నేను చెప్పలేదు. ఏదో అడుగుతున్నానే కానీ పొందుకుంటున్నా, అడుగుతున్నా ఏదో కొంచెం కొంచెం అవుతుంది కానీ మనశ్శాంతి అనేది లేదనమాట. చాలా వేదన పడేదాన్ని లోపల, ఎంతో బాధపడేదాన్ని. అప్పులు అంటే పెద్ద పెద్ద అప్పులు మేము ఇచ్చేవారమే, అంటే దేవుడు ఇచ్చిన మట్టుకు మేమే ఎవరికైనా సాయం చేసేవారం అనమాట. ఒక అప్పులు ఇవ్వడానికి పెళ్ళిళ్ళన్నా ఇల్లు కడుతున్నారన్నా మేము చుట్టాలకి వాళ్ళకి అప్పులు ఇచ్చి అని చేసేవారమి. కానీ ఆ సమయం వచ్చేసరికి ఒక యాభై వేలు అప్పు కోసం కూడా మేము చాలా మా ఇంటి మీదకి వచ్చేవారు. వాళ్ళు చాలా ఏడుపు వచ్చేది నాకు, ఎంత బాధపడుతున్నాను అనేసి. అయితే ఈ వా ఇందులోకి వచ్చిన తర్వాత నేను మూడున్నర ప్రార్థన విన్న తర్వాత నేను thank you చేసిన అప్పులు తీరిపోయిన thank you చేసిన చెప్పుకొని అలా ప్రార్థన చేసిన తర్వాత ఆ చిన్న చిన్న అప్పులన్నీ కూడా తీరిపోయి దేవుడు తీర్చేశాడు. ఇంకా కొంచెమే అప్పులు ఉన్నాయి, అవి కూడా తీరిపోతే దేవుడు తీర్చేస్తాడని నమ్ముతున్నాను. అలాగా వేదన అంతా పోయింది. వేదన అంతా పోయిన తర్వాత మళ్ళీ నాకు కొంచెం మా పిల్లలంటే మా పెద్ద బాబు పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయింది. తర్వాత చిన్న పాప ఇక్కడ చదువుకు వచ్చింది. నేను అక్కడ ఊర్లో ఎక్కడికి వెళ్ళాలంటే నాకు అవ్వట్లేదు, బండి ఉంది ఇంటి దగ్గర స్కూటీ, అయితే వెళ్ళడానికి కూడా నాకు రాదు. ఎలాగని ఎప్పుడు ముట్టుకోలేదు. ఐదు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయింది అది ముట్టుకోలేదు. చూస్తే ఏదైనా పక్క నుంచి బండి వెళ్తే నాకు చాలా భయం, దూరం దూరంగా వెళ్తారు. అలాంటిది ట్యాంక్ చేసి నాకు ఈ బండి నేర్చుకుని సహాయం చేస్తావు, ట్యాంక్ చేసిన ధైర్యం మీద తీసాను. తీసేసి అలా నేర్చుకొని వారం రోజులు అంటే వారం రోజులకి వస్తుంది. బయటికి వెళ్ళి అన్ని దిక్కులకి వెళ్ళి ఏ పనైనా నేను నా సొంతంగా వెళ్ళి బ్యాంకు పనైనా సరే ఏదైనా సామాన్లు తెచ్చుకోవాలని ఏదైనా సరే చేసుకొని, అది కూడా మా చర్చిలో సాక్ష్యం చెప్పాను. దీనివల్ల నేను ఎలాగ నేర్చుకున్నాను, నాకు అసలు చాలా భయం, ఎంతో ధైర్యం వచ్చింది అసలు. Thank you చేసి చెప్పడం వల్ల నాతో దేవుడున్నాడు, నాలో దేవుడున్నాడని చెప్తున్నా, నాకు జరుగుతుందని. ఆ బండి తీస్తే మా చుట్టుపక్కల కింద పైన ఉన్నోళ్ళు ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు అందరూ అంటున్నారు, ఏటమ్మా మేము ఎన్ని రోజులు నేర్చుకున్నాం, మూడేసి నెలలు నేర్చుకున్నాం, నువ్వేంటి వారం రోజులకి టౌన్లోకి వెళ్ళిపోయి అన్నీ చేసుకుని వస్తున్నావు. లేదు, నేను ఇది చేసిన కాంచి నాకు ధైర్యం వచ్చిందని చెప్పి మా చర్చిలో కూడా చాలామందికి నేను ఈ వాక్యం అంతా ఈ వస్తున్నవన్నీ షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఏ బాధల్లో ఉన్నారని చెప్తే వాళ్ళు నాకు చెప్తే నేను వాళ్ళకి చెప్తాను, ఇది చెప్పండి ఇది చేయండి అంటే వాళ్ళు కూడా కొంచెం ఫస్ట్లో నమ్మడానికి కొంచెం ఇది పడతారు కదా నా అలాగే అనేసి అనుకుంటున్నాను. అందరికీ చెప్పాను, ఇంకా ఇద్దరికి చెప్పాను, వాళ్ళు కూడా ఈసారి వస్తానన్నారు కానీ ఈసారి రాలేకపోయారు, వచ్చేసరికి వస్తారు వాళ్ళిద్దరు కూడా. అలాగే నా భర్త కూడా నాకు కొంచెం అంటే నమ్ముతారు కానీ దేవుడు అంతగా ఇది చేసేవారు కాదు. అయితే ఈ ప్రార్థనలో ఉన్న కాంచి అతనే కొంచెం మా చుట్టాలకి అప్పులు ఇచ్చాము, మేము అప్పు ఇచ్చాము, కొంచెం ఇల్లు కడుతున్నారంటే ఇచ్చాము. ఇస్తే వాళ్ళు ఇవ్వలేదు. ఇవ్వకపోతే దానికోసం చాలా గొడవ, ఈ ఇంట్లో గొడవ అయ్యేది. మళ్ళీ అతను కూడా చాలా చిరాకు పడిపోయేవారు. మళ్ళీ మేము కూడా చాలా ఇంట్లో చిరాకు ఉండేది, మా ఇద్దరికి గొడవ వస్తుండేది, చిరాకు చిరాకు పడేవారు. ఈ ట్యాంక్ జీసస్లో వచ్చి అతను కూడా సరే వచ్చి మూడున్నర ప్రార్థనలో లేచి చేసిన కాంచి ఇద్దరికి అసలు ఏ ఇది లేకుండా అతను కూడా చిరాకు పడడం మానేశారు. అంత దేవుడికి మహిమకరంగా జరుగుతుంది అనమాట. అయితే వచ్చి కూర్చొని మూడున్నర అయ్యేసరికి ఎప్పుడు ప్రేయర్ చేయమని చేసేవారు కాదు, నాకంటే ముందు లేసిపోయి వచ్చి కూర్చొని లెగు లెగు ఫోన్ ఆన్ చేయి లెగు అనేసి ఇప్పుడు లేపేసి కూర్చుని పెడుతుంటారు. లెగు లెగు ప్రార్థన అయిపోతుంది, మూడు మూడు గంటల నుంచే లెగు లెగు అనేసి అంటారు. అతను కూడా ఎప్పుడూ నమ్మేవారు కానీ అంత ఎక్కువ నమ్మేవారు కాదు. ఈ ప్రార్థనలోకి వచ్చిన కాంచి దేవుళ్ళు ఎక్కువ బలపడుతున్నాడు. ఈ వాక్యాలు విని కాంచి మేము చాలా బలపడుతున్నాం వాక్యం విని. అలాగే పిల్లలు కూడా వింటున్నారు. మా పెద్ద పాప కూడా హైదరాబాద్లో ఉంది, అక్కడ కూడా చెప్తే ఆ పాప కూడా వింటుంది. ఆ రోజు చర్చికి అక్కడికి వెళ్ళాము, ఆదివారం వచ్చాము. ఆ రోజు ఎలాగైనా చూడాలి, ఎలాగైనా వెళ్ళాలి, ఆ సిస్టర్ గారిని బ్రదర్ గారిని చూడాలని అలాగే అక్కడి వరకు వెళ్ళాలని ఎప్పటి నుంచో ఆన్లైన్కి వెళ్ళాలనుకుంటున్నాను కానీ వెళ్ళలేకపోతున్నాను. ఆ రోజు ఆదివారం ప్రార్థనకి వెళ్ళాను. అలాగే మనకి ఇక్కడ ఇక్కడ జరిగితే బాగుంటుంది, వైజాగ్ అయితే మాకు దగ్గరగా ఉంటుంది, జరగాలనేసి నేను ఎంతో ఆశపడేదాన్ని. అయితే దేవుడు ఎలాగైనా సరే ఇప్పుడు అన్నీ వింటుంటే తెలుస్తుంది ఎంతమందో ఇలాగే అనుకుంటున్నారనమాట. దేవుడు అందరి ప్రార్థనలు ఆలకించాడు. దేవుడు ఇక్కడ పెట్టడానికి సహాయం చేశాడు. బ్రదర్ గారిని ఇక్కడికి రప్పించి ఇవన్నీ చేశారనమాట. దేవుడు ఎంతో సహాయం చేశాడు. మాకు ఎంతో సంతోషం వచ్చింది అప్పుడు చెప్పగానే ఇలాగ ఇక్కడికి వస్తున్నారనగా మాకు చాలా దగ్గరగా ఉంటుంది, రావచ్చు, ఏ ఎక్కడ అక్కడికంటే వెళ్ళలేకపోతున్నాను, ఇక్కడికి ఎలాగైనా రావాలి, మా చర్చి వాళ్ళు కూడా ఎలాగైనా తీసుకురావాలి అనేసి వాళ్ళు కూడా వస్తామన్నారు. వచ్చిన వాళ్ళ నుంచి వస్తానన్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన కాక.